యన్నంపేట్ శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో చైర్మన్ గా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అలాగే నూతన కమిటీ సభ్యులు డి నైన్ టీవీ క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది. అలాగే మా యొక్క డి నైన్ టీవీ తరపున నూతన కమిటీ సభ్యులకు, పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆలయ కమిటీ చైర్మన్ గా శ్రీమతి శ్రీ నరి మంజుల శ్రీశైలం, నల్లరాల శ్రీలత, సత్యనారాయణ రెడ్డి, పొలగోని శ్రీకాంత్ గౌడ్, నాగార్జున, శ్రీ పతెపు పోసెట్టి, చందన్ సాహో కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
అందరికీ నూతన శుభా సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి ఈ రంగనాయక స్వామి వెంకటేశ్వర స్వామి గుడి అతి ప్రాచీనమైనటువంటి గుడి. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది భక్తులు దర్శనం చేసుకొని చాలా ప్రతిష్ట ఉన్నటువంటి గుడిని మేము పూర్వం కూడా ఎంతో అభివృద్ధి చేశాము. ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడినటువంటి కమిటీ చైర్మన్ గారు, మేమందరం కమిటీ మెంబర్లము కష్టపడి కోఆర్డినేషన్ తోటి ఇంకా అభివృద్ధి జరగాల్సిన చాలా పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మా చైర్మన్ గారి సహకారంతో, మా అందరి కో కోఆపరేషన్ తోటి, పెద్దలందరి సహకారంతో ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఇంకో రాబోయే సంవత్సరంలో దీన్ని అభివృద్ధి పదంలో ఖచ్చితంగా ముందుకెళ్తాం. ధన్యవాదాలు.
డెవలప్మెంట్ అంటే ఏం పెండింగ్ ఉంది మీ దృష్టికి ఏమొచ్చింది?
ఇప్పుడు కళ్యాణ మండపం ఒకటి ఉంది, మెయిన్ ఒకటి, అదొక ప్రపోజల్ ఉంది.
ఓకే.
దీనికి నిధులు కేటాయించిన జరిగిందని అన్నారు, కానీ మేము దాని గురించి కూడా ఖచ్చితమైనటువంటి సమాచారం సేకరించి దాన్ని ఈ సంవత్సరంలోనే పూర్తి చేసేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం.
నేను మాజీ ఎంపీటీసీ. ఈ గుడికి నాకు మరి చాలా పెద్ద అనుబంధం ఉంది. ఈరోజు మా మిసెస్ చైర్పర్సన్ అయినప్పటికీ మహిళలు సహభాగం అని చెప్పేసి ఆమెకు అవకాశం కల్పించారు. అదేవిధంగా ఈ గుడిని నిర్మాణ దిశ అంటే పునఃప్రతిష్ఠ దిశ నుంచి ఈ రోజు దాకా కూడా ఖచ్చితమైన సేవ చేస్తూ నేను సేవకునిగా వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అభివృద్ధి అనేది ఎంతో కొంత దూరంలో ఉండే దాన్ని మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మాకు అధికారాలు ఇచ్చిన తర్వాత మా ఆలోచనలన్నీ కూడా దృష్టి మీద సహకరి కేంద్రీకరించి మా డైరెక్టర్ల సహకారంతో, అదేవిధంగా మా భక్తుల సహకారంతో గుడి నిర్మాణానికి, గుడికి ఏదైతే కావాల్సిన మౌలిక వసతులు ఏదైతే కావాలనో ఖచ్చితంగా కల్పిస్తాం. దాంతోపాటు కళ్యాణ మండపం కానీ, రేపు జరగబోయే గోదాదేవి కళ్యాణోత్సవానికి మండపం కావాలని చెప్పేసి మా పెద్దల్ని అడిగినాం, అది కూడా శాంక్షన్ చేస్తామని చెప్పారు. అదే భక్తులు చాలామంది కూడా విరాళం రూపంగా ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. దీన్ని ఎక్కడో మా మన జిల్లాలో దాదాపుగా ఘట్కేసర్ మండలంలో ఈ ఏరియాలో అతి ప్రాచీనమైన గుడి అంటే మనది. మరి ఇలాంటి గుడిని ఇక్కడ పెట్టుకొని ఎక్కడనో తిరుపతిలో ఉండే దేవుడి దగ్గరికి పోయేసి మొక్కేసి వస్తున్నాం. అక్కడికి వెళ్ళే వాళ్ళు అక్కడ వెళ్తూనే ఉంటారు. కానీ ఇక్కడ కూడా మనది మనం ఎంతో కొంత డెవలప్ చేసుకుంటే మనకు రోజు అతి దగ్గరగా ఉన్న వాళ్ళని విడిచిపెట్టేసి ఎక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పోయి మొక్కడం అనేది, మొక్కండి తప్పేం కాదు, కానీ కా మనకున్న వసతులను ఇక్కడ పెట్టుకొని దేవుణ్ణి ఇక్కడనే పెట్టుకొని ఎక్కడనో పోయి చేయడానికంటే ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే జనాలకు కూడా మంచిగా ఉన్నదనే ఆలోచనతోటి వస్తూ ఉంటారు. వాళ్ళ వచ్చిన వాళ్ళకు కూడా వసతులు కల్పించి ఇక్కడ ఉండే మౌలిక వసతులు కల్పించి మంచినీరు కానీ వాష్రూమ్స్ కానీ ఇట్లాంటివి కూడా అన్నీ కరెక్ట్గా ఉంటే వాళ్ళు కూడా వచ్చిపోవడము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ ఇబ్బందులు పడకుండా నీ ఎండాకాలం అయితే నీడ వేయడం, వానాకాలం అయితే కనీసం టెంట్ లాంటిది రేకులు లేదు స్లాబు అట్లాంటివి కల్పిస్తే చాలా బాగుంటుందని దానికోసానికి మేము మా డైరెక్టర్ల సహకారంతో మా పండితుల సహకారంతో మేము గుడిని ముందుకు తీసుకుపోతామని సెలవు తీసుకుంటాం.
వచ్చిన భక్తులకు సహకారం కలిస్తే అందరూ వస్తారంటారు. ఒక మహిళ ఫస్ట్ టైమా సార్ డైరెక్టర్ గారు?
డైరె chairman కావడం ఫస్ట్ టైం.
First time first first time.
ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఇద్దరే ఉండే, కేటీమై గారు, ఆ తర్వాత రాజేష్ గారు ఉండే. గుడి నిర్మాణం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చైర్మన్ గారుగా కేటీమై గారు దాదాపు పద్నాలుగు నుంచి ఇరవై సంవత్సరాలు ఆయన్నే ఉన్నాడు. తర్వాత సంవత్సరం రాజేష్ ఉన్నాడు. నెక్స్ట్ టైం వచ్చేసి మంజుల గారు ఇప్పుడు చైర్పర్సన్గా ఉన్నారు. ఆ తర్వాత ఈ డెవలప్మెంట్ అనేది జరిగితే ఇంకా మున్ముందు మా గ్రామస్తులకు అందరికీ కూడా అవకాశాలు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
से आया हूँ, पुरी से आया हूँ। इधर आके मैं चार साल से पूजा कर रहा हूँ। भक्त भी बहुत अच्छा रहते हैं और मंदिर भी बहुत अच्छा रहते हैं। भगवान बहुत पावरफुल रहते हैं और मंदिर में भक्त लोग बहुत आते हैं। मेरे को भी बहुत अच्छा लगता है। भक्त के लिए मैं सब कुछ करता हूँ, इसके लिए बहुत बहुत
ये नया कमिटी बनाना।
नया कमेटी बहुत बहुत अच्छा है, वो लोग भी अच्छा है। गांव का आदमी सबसे अच्छा है। मैं बहुत दूर से आता हूँ, मेरे को बहुत मंदिर मिल रहा है, तब भी इधर गांव का आदमी बहुत अच्छा बोलते हैं, इसके लिए मैं नहीं जाता हूँ किधर भी। इधर ही जब तक रहता हूँ स्वामी का सेवा करता हूँ।
ఈ ఆలయం దగ్గర దగ్గర ఎనిమిది వందల ఏళ్ల క్రితం నిర్మించబడిన గుడి, కాకతీయ సామ్రాజ్యంలో కట్టిన గుడి. తర్వాత నాలుగు వందల ఏళ్ల క్రితం ఔరంగజేబ్ ఔరంగజేబ్ టైంలో ధ్వంసం అవ్వడం జరిగింది. విగ్రహాలన్నీ పలగొట్టేశారు. మళ్ళీ రెండు వేల ఏడులో మళ్ళీ పునః పునఃప్రతిష్ఠ జరిగించి అప్పటి నుంచి నిత్యం కూడా స్వామివారికి ఏ లోటు రాకుండా పూజలు చేయడం జరుగుతుంది. కింద ఆంజనేయ స్వామి వారు ఎనిమిది వందల ఏళ్ల క్రితం నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నారు. ఆయన క్షేత్ర పాలకుడు, స్వయంభూగా వెలిసిన స్వామివారు ఇక్కడే ఉన్నారు. మనం ప్రతి సంవత్సరం గోదారంగనాథ స్వామి కళ్యాణం జరుపుతాము. ముందుగా ధనుర్మాసంలో ముప్పై రోజుల పాటు స్వామి దీక్షలో పాల్గొని ముప్పై ఒకటో ముప్పైవ రోజు స్వామివారి కళ్యాణం చేయిస్తాము. అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ కళ్యాణము. అందరూ కూడా ఈ కళ్యాణంకి తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాము. మనం ఎక్కడెక్కడో శ్రీరంగంకి వెళ్ళలేము. రంగనాథ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి కలిసి ఉన్న గుడి చాలా అరుదు. అలాంటిది మన దగ్గరలో ఘట్కేసర్లో ఉన్న ఈ గుడికి అందరూ వచ్చేసి తమ వంతు కృషిగా ఆలయ అభివృద్ధిలో పాల్గొనవలసిందిగా మనవి.